ఆచార్య కటాక్షం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మన ఛానల్ని వీక్షిస్తున్నటువంటి, ఆదరిస్తున్నటువంటి వీక్షకులకందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఈ వీడియోలో బ్రహ్మకమల విశేషాలని అందుకుందాం. ఈ యొక్క బ్రహ్మకమలం కమలం జాతిలో ఒక అరుదైనటువంటి పుష్పంగా మనం చెప్పవచ్చును. king of Himalayan ఫ్లవర్గా కూడా ఈ యొక్క పుష్పాన్ని పిలుస్తూ ఉంటారు. ఇది విత్తనం ద్వారా కాకుండా, కాండం ద్వారా కాకుండా ఆకు ద్వారా ఈ చెట్టు వికసిస్తుంది. కేదార్నాథ్, బద్రీనాథ్ ఆలయాల్లో ముఖ్యంగా ఈ పుష్పాలని స్వామికి ఆరాధనలో సమర్పిస్తూ ఉంటారు. జూలై నుండి సెప్టెంబర్ మధ్యలో రాత్రిపూట ఈ పుష్పం పుష్పిస్తూ ఉంటుంది. మన ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో మేము విన్నటువంటి మేరకు జూలై, ఆగస్టు మాసాల్లో ఈ యొక్క పుష్పం పుష్పిస్తుంది. ఎక్కువగా చలి ఉన్నటువంటి ప్రాంతాల్లో, వేడి లేనటువంటి ప్రాంతాల్లో ఈ చెట్టు వికాసాన్ని అందుకుంటూ ఉంటుంది. uththarakhand రాష్ట్ర పుష్పంగా ఈ పుష్పాన్ని చెబుతూ ఉంటారు. ఆయుర్వేదంలో క్యాన్సర్, తలనొప్పి, శ్వాసకోశ వ్యాధులు, నాడీ వ్యవస్థ, మూత్ర సంబంధ వ్యాధులు, విరిగిన ఎముకలకి పుష్పాలని ఔషధంగా వాడుతూ ఉంటారు. పైన సంవత్సరం ఒక పుష్పాన్ని అందించింది. జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం nidigonda గ్రామంలో ఉన్నటువంటి పెండల నరసింహారావు సత్యవతి గారి ఇంట్లో గత శుక్రవారం ఒక పుష్పాన్ని వికసింపజేసింది. ఈ సంవత్సరం 8 మొగ్గలు వస్తే అందులో శుక్రవారం ఒక పుష్పం, మరలా నిన్నటి రోజు మరొక 2 పుష్పాలు రావడం జరిగింది. మిగతా మొగ్గలు కోతుల బెడద వల్ల పోవడం జరిగింది. ఈ యొక్క అరుదైనటువంటి పుష్పం ఇదివరకు కాలంలో హిమాలయ పర్వత ప్రాంతాల్లో దొరికేటువంటి ఈ పుష్పం ప్రస్తుతం అన్ని ప్రాంతాల్లో చక్కగా తమ పూజా గృహాల్లో కానీ లేదా అలంకరణ పుష్పంగా కానీ ఈ యొక్క మొక్కని పెంచుకుంటూ ఉన్నారు. హైదరాబాద్ మొదలైనటువంటి ప్రాంతాల్లో నిన్నటి రోజు పూసినటువంటి పుష్ప చిత్రాలని ఇందులో అందించడం జరిగింది. మన హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మకమలంపై బ్రహ్మదేవుడు కూర్చుని ఉంటాడు అని తెలుస్తూ ఉంది. ఈ యొక్క పుష్పం పసుపు, తెలుపు మరియు గులాబీ రంగుల్లో కూడా మన యొక్క పుష్పాన్ని అందుకోవచ్చును.
అతి జాగ్రత్తగా మనం ఈ పుష్పాన్ని పెంచితే చక్కటి పుష్పాలని మనకు అందిస్తుంది. ఆధ్యాత్మిక పుష్పంగా అలరారేటువంటి ఈ యొక్క పుష్పం ఔషధ గుణాలతో పాటుగా పవిత్రమైనటువంటి పుష్పంగా రాజిల్లుతూ ఉంది.
అయితే బెంగళూరు నుంచి 18 మొక్కలు తీసుకొచ్చిండ్రు. అలా ఒకటి ఇద్దరికే నాటుకుంది. అలా ఇద్దరికే నాటుకుంది. ఇక తర్వాత ఇద్దరు నాటుకున్న వాళ్ళకు ఒకళ్ళు నాకు ఇచ్చిండ్రు. ఇప్పుడు ఇది పెట్టి ఇప్పుడు 5 సంవత్సరాలు మేము పెట్టి 4 సంవత్సరాలకు పువ్వు వచ్చింది. పోయిన సంవత్సరం ఒకటి పూసింది, ఇప్పుడు 3 పూసినాయి.